ఖాదింలో షూ ఆర్డర్ చేశాను. మా ఫ్రెండు సతీష్ తన షూ కొనుక్కుంటున్నాడు. నన్ను ఖాదిం స్టోర్కి తీసుకెళ్ళాడు. సరే, నేను కూడా ఎందుకంటే నేను ఎందుకు కమిట్ అయ్యానంటే, యాక్చువల్లీ అది బ్రిటిష్ వాకర్స్. అది కాస్ట్ వచ్చి 2600 లెదరు. అయితే ఈ షూ మీద వీళ్ళు ఏం చేశారంటే 70% ఆఫర్ అనేది ఇవ్వడం జరిగింది 2600కి. 2600 70% ఎందుకు ఇస్తున్నారు ఏంటని అడిగితే, అదే బ్లాక్ షూ అయితే 5%, 10% అంట. బ్రౌన్ షూ కాబట్టి నాకు వాళ్ళు ఈ బ్రౌన్ షూ మీద వాళ్ళు ఏం చేశారంటే 70% ఇచ్చారు డిస్కౌంటు. అది కూడా ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాము. ఇచ్చి 1 వీక్ అవుతుంది. ఈరోజు అనేది షూ రావడం జరిగింది. షూ అయితే లెదరు, చాలా బాగుంది. కంపెనీ వచ్చి బ్రిటిష్ వాకర్. ఈ బ్రిటిష్ వాకర్ అనేది ఖాదిమ్ స్టోర్లో మనకు దొరకడం జరిగింది. షూ వేసుకొని కూడా చూసాను, చాలా కంఫర్ట్గా చాలా బాగుంది.